మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
Somewhere I have found something like milk packets ఉంటాయి కదా, ఫ్రోజన్ మిల్క్ ప్యాకెట్స్ ఉంటాయి.
అవును, అది చాలా కామన్ కదా సార్.
ఫ్రో కామన్ కాదమ్మా, that is one thing which is again we're going back.
ఏమవుతుంది సార్ frozen milk?
Frozen చేసి తర్వాత మళ్ళీ డీథా చేయాలి, అది బయట పెట్టాలి.
అవును,
సో దానిలో ఏమవుతుంది, ఆల్ హానికారకమైన కెమికల్స్ ఉన్నాయి కదా, పర్టికులర్లీ ప్లాస్టిక్ సంబంధించి మైక్రో ప్లాస్టిక్, అది దానిలో వచ్చేస్తుంది, పాలలో వస్తుంది
పాలలో వచ్చేస్తుందా సార్? అంటే బయట పెట్టి డీఫ్రాస్ట్ చేస్తే వచ్చేస్తాయి.
అంతే. When you change the temperatures from zero to again normal, so that is the big possibility.
Possibility. చాలా పెద్ద లీడ్తో మొదలు పెట్టారు. మోస్ట్ కామన్ థింగ్ పాల ప్యాకెట్లు ఎక్కువ పాల కన్సంప్షన్ ఉన్న వాళ్ళు.
లేదు, ఫస్ట్ ఒకటే చెప్తాను నేను. I had been to different colleges also. We start our day with one thing. First మేము we don't see anything else, we check our WhatsApp number one. Door open చేసి పాల ప్యాకెట్ వచ్చిందా, పేపర్ వచ్చిందా చూసుకుంటాం, రైట్? పాల ప్యాకెట్ వస్తే ఇమీడియట్లీ పోయి డీప్ ఫ్రీజర్లో పెట్టేస్తాం. This we have been doing concurrently.
అదే
ఇంత చెప్తే కూడా I still have to wake up call ఉంది.
అంతే సార్.
ఆ లెవెల్కి రావాలి మనం. గ్లాసెస్కి బాటిల్స్, ఆ తర్వాత I used to have aluminium foils over that. మేము చిన్నప్పుడు చూసాము.
అవును, చిన్నప్పుడు చిన్నప్పుడు అవి మీగడ కూడా అంటుకుని ఉండేది ఆ ఫాయిల్కి.
We have to go back. Exact. ఆ ఫాయిల్ కి కూడా యూస్ టు అమ్మేస్తే సంథింగ్ యూస్ టు come.
అవును, వచ్చేది ఆ టైంలో.
నౌ ఈ ప్లాస్టిక్ కి you cannot have anything.
అంతే సార్. సార్ ఒకటి ఒకటి మొదలు పెడదాం.
Yeah,
మోస్ట్ కామన్ ఇప్పుడు వర్షాకాలం వచ్చింది కాబట్టి ఇదిగో ఇది Mosquito repellent.
all out.
అంటే అఫ్ కోర్స్ ఏ బ్రాండ్ అయినా ఇది హాని కారకం అని చెప్పేసి చాలా మంది డాక్టర్లు చెప్తున్నారు, పల్మనాలజిస్టులు కూడా.
Exact exact ఏ ప్రోడక్ట్ లేదు. The problem here is only one thing. ఇప్పుడు దీని నుంచి కొన్ని ఫ్యూమ్స్ ఎమిట్ అయితేనే ఉంటాయి, and it is over it eight hour period. ఇప్పుడు వన్ మినిట్ ఒక హాఫ్ అన్ అవర్ కోసం మనం సాయంత్రం పెట్టుకున్నాము అట్లా కాదు. People are keeping that plug always.
అవును.
సో దానిలో ఒకటి ఎలక్ట్రోమాగ్నెటిక్ కరెంట్ ఫామ్ అవుతుంది. ఆ తర్వాత కొన్ని కెమికల్స్ ఉన్నాయి. ఆ chemicals usually anti mosquito, anti ఇది ఉంటాయి. But somewhere it is not hitting them, it is hitting us. మనకి slowly we're getting slow poison లాగా మెల్ల మెల్ల మెల్లగా కర్వ్ అవుతుంది. చూస్తే మైటోకాండ్రియా ఒకటి బాడీలో ఒకటి ఉంటుంది అన్ని దానిలో. మనం we're talking about mitochondrial cytopathy అని ఒక టర్మినాలజీ పెడుతున్నాం మీకు. ఒక సెల్ సెల్లో you have nucleus, you have mitochondria, you have cytoplasm అన్ని.
అవును.
సో మైటోకాండ్రియా ఈ జనరేషన్ లో లాస్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి పెద్ద దెబ్బ పడుతుంది. ఆ మైటోకాండ్రియా కొద్దిగా డిఫాల్ట్ వచ్చేస్తే you start getting chronic diseases.
So starting with diabetes, starting with hyper, everything has got with mitochondria.
So ఇప్పుడు మరి ఈ మస్కిటో రెపెలెంట్స్ వాడడం వల్ల మైటోకాండ్రియా దెబ్బతింటుందా?
ఎగ్జాక్ట్లీ. ఆ ఫ్యూమ్స్ మనము ఇన్హేల్ చేస్తాం కదా, and it goes <laughs> into your system and it is not properly excreted.
Right.
Our body has got a very good detox mechanisms. ఈ పర్టికులర్ కెమికల్స్ కి ఎట్లా తీయడానికి వీలు లేదు.
దానికి తెలియదు అసలు.
It has to come out only with the sweat. అది somehow we're not sweating also these days.
Correct.
So there are so many repercussions on that.
Right. ఇంకా చాలా, సరే, ఒక్కొక్కటి వెళ్తున్నాను సార్, ఒక్కొక్కటి ఒకటి. ఆ, చాలా కామన్ గా మనం ఇంట్లో వాడే వెజిటబుల్ ఆయిల్ ఒకటి. నేను బ్రాండ్స్ చూపించట్లేదు, ఎందుకంటే ఏ బ్రాండ్ ని కించపరిచే ఉద్దేశం కాదు మనది.
లేదు, కరెక్ట్ కరెక్ట్
బట్ ఈ వెజిటబుల్ ఆయిల్ ఏదైతే ఉందో, ఇది అరకిలో ప్యాకెట్.
యా
మనకి నార్మ్స్ ప్రకారం ఇది ఒక మనిషికి నెల పొడవునా రావాలి. బట్ మనం తినే వేపుళ్ళకి వాటికి బహుశా నాలుగు రోజులు వస్తే గొప్ప.
పర్టికులర్లీ ఒక ఇది చాలా మంచి టాపిక్ ఇది, వెజిటేబుల్ ఆయిల్ గురించి. మనం చేసేది దానిలో I think so many people మనకి ఐడియా వస్తుంది ఇప్పుడు. The more the clear vegetable oil ఉంటుంది కదా, మనం సూపర్ మార్కెట్ లో పోయి అది కలర్లెస్ ఉంది, సూపర్ కనిపిస్తుంది, super rich refined oil, refined oil.
ఉమ్. um.
So problem ఎక్కడ వచ్చింది అంటే ఈ రిఫైన్మెంట్ కోసము they have done something on mechanical కాలేదమ్మా.
ఉమ్.
Mechanical అంటే there is a some they used to have hand held seeds కి పౌండింగ్ చేస్తే ఆయిల్ వచ్చింది.
అవును అవును
ఇప్పుడు దాని నుంచి పోయి it has gone into a big machines and all that.
Correct.
దానివల్ల ఒక టెంపరేచర్స్ రేజ్ అవుతుంది.
ఉమ్.
Temperatures goes up to three hundred degrees also.
అంటే ఆ సీడ్స్ ని బాగా
బా అవును అవును దానికి ఎగ్జాక్ట్లీ మంచి ఎక్స్ట్రాక్షన్ వస్తుంది. ఆల్ the refineries ఎవరు చేస్తున్నారో they use that particular stuff. So the moment three hundred degrees temperature, two hundred degrees temperature వెళ్తుంది కదా, ఆయిల్లో ఆ nature of the oil change అయిపోతుంది. It becomes into cis form నుంచి ట్రాన్స్ ఫ్యాట్ అని ఫామ్ అయిపోతుంది.
ఆ. ఓహోహో
Trans fat is the most problem. Another thing is ఈ ఒక నిక్కల్, ఒక హైడ్రోజనేటెడ్ ఫ్యాట్స్ అని ఉంటుందమ్మా, దాని నుంచి కూడా కొద్దిగా ఎక్కువ ప్రాబ్లం వస్తుంది మనకి.
అవును ప్రాబ్లం వస్తుంది.
So there is a it is a good thing that there is a process, but some things are having a issue.
అవును Right.
So I think vegetable oils మనము it is not the question of quantity at all. If you are taking something like cold press oil and you are using it properly, no, you will not get into much problems.
cold pressed ఆయిల్లో ఇంతటి ప్రాబ్లం ఉండదు.
ఉండదు ఉండదు.
అది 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 కేవలం ఫ్యాట్ క్యాల్కులేట్ చేసుకోవాలి తప్ప టాక్సిక్ సబ్స్టెన్సెస్ కి మనం వెతకక్కర్లేదు.
Exactly exactly it is trans fat component చాలా తక్కువ అవుతుంది.
అది ఇప్పుడు ఈ రిఫైన్డ్ ఆయిల్లో ట్రాన్స్ ఫ్యాట్ ఉంటుంది సార్?
తప్పకుండా, everything is trans, everything is trans.
ఉంటుంది trans fat, right. So ఇదొకటి. సో దీని వాడకాన్ని తగ్గించాలంటారా, పూర్తిగా ఎలిమినేట్ చేయడం బెటరా?
ఆయిల్స్ లో మనము కొద్దిగా రొటేషన్ ఆఫ్ ఆయిల్స్ చేస్తే మంచిగా ఉంటుంది.
అదే
హెల్త్ వైజ్ కూడా మనము ఒకే దాని మీద we cannot be on this.
అది కూడా మీరు అనేది బేసికలీ రిఫైన్డ్ అయితే అసలు కోల్డ్ ప్రెస్డే వాడమంటారు.
Always always.
Ground nut.
And one more thing అమ్మా, ఆయిల్ మనం తీసుకొని ఇంటి దగ్గర వస్తాం కదా, you have purchase this oil, where are you keeping that oil?
ఎక్కడ ఇంట్లో స్టోర్ రూమ్ లో పెడతాం, లేదంటే
లేదు, it has to be kept in a fridge.
Oil ఫ్రిడ్జ్ లో పెట్టాలి.
ఆయిల్ ఫ్రిడ్జ్ లో పెట్టాలి. That doesn't get denatured.
ఓహో
ఆ హై టెంపరేచర్ కి మళ్ళీ డీనేచర్ అవుతుంది.
ఓహోహో
Oils particularly, we started working with some oils, omega three, omega six. I don't want to confuse people, but దానిలో కూడా everything has to be properly kept under the two degrees to eight degrees, and while using, you use it and తర్వాత ఇది
ఓహో స్టవ్ పక్కన పెట్టుకుంటారు కదా సార్, గిన్నె ఒక చిన్న క్యాన్ పెట్టుకుని దానిలోంచి పోసుకుంటారు.
వద్దు, వద్దు అమ్మా, వద్దు వద్దు. నేను
ఒక్కోసారి ఇంకా ఘోరం ఏంటంటే బజ్జీలు అప్పడాలు వేయించిన తర్వాత ఆ నూనె మళ్ళీ
ఆ హీట్, యా యా రీహీట్ చేస్తారు కదా, రీహీటింగ్ చేస్తే పా మిర్చి బజ్జాలు తీసుకోవాలంటే ఫస్ట్ లాట్లో తీసుకోవాలి, లాస్ట్ లాట్లో తీసుకుంటే you are going for problem.
అది కూడా బ్యాడ్, చాలా బ్యాడ్. And ఇది over period of even six months to one year వాడినా కూడా మనకు ఆ హాని తెలుస్తుంది బాడీలో
మనకి స్లోగా తెలుస్తుంది అమ్మా. By the time it takes years for you to develop, then you realize your bad cholesterol is high, your things are high, you get some blocks and all that. Why do wait అప్పుడు దాకా?
అప్పుడు దాకా. కాబట్టి జాగ్రత్త, ముందు నుంచి జాగ్రత్త పడడం అవసరం.
Simple precaution is always better.
Right sir, ఇళ్లలో ఈ మధ్యకాలంలో అద్భుతమైన రూమ్ ఫ్రెషనర్ స్ప్రే స్ప్రేస్ ముఖ్యంగా ఆఫీసెస్లో పెడతారు, వాష్రూమ్స్లో చాలా ఎక్కువ పెడతారు.
అవునవును
సో ఇది దీంతో పాటు వచ్చే నాఫ్తలిన్ బాల్స్ ఉంటాయి, అవి ఇవన్నీ కూడా చాలా స్ట్రాంగ్ స్మెల్ ఉంటుంది. మోరీల మీద పెట్టే కలర్ కలర్ బాల్స్ వస్తాయి కొన్ని.
అవునండి.
వీటి గురించి చెప్పండి సార్. అసలు ఈ రూమ్ ఫ్రెషనర్ స్ప్రే వల్ల ఏమన్నా హాని ఉంటుందా? దీని మీద లేబుల్ చదివితే మాత్రం చాలా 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 ఉన్నాయి ఇందులో.
రూమ్ ఫ్రెషనర్స్ గురించి ఒకటే చెప్తా, ఒక concept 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 చెప్తా.
LPG fragrance.
బేసికలీ రూమ్ ఫ్రెషనర్స్, యాంటీపర్స్పిరెంట్స్ గురించి what happens is that మనకి ఏమైనా స్మెల్ వస్తుంది అంటే we use room fresheners. So ఈ రూమ్ ఫ్రెషనర్స్ వలన ఇది మనకి లోపల మ్యూకోజా ఉంటుంది నేజల్లో, ఆ మ్యూకోజాకి కొద్దిగా లేయర్ ఆఫ్ సంథింగ్ ఉంటుంది, అది క్లాగ్ చేస్తుంది. There is some kind of oil లాగా సబ్స్టెన్స్ ఉంటుంది, there are some things అది. So you are trying to poison that particular stuff so that you not get that smell.
అవును అంతే కదా.
That's that's a major purpose. దానిలో కొన్ని థింగ్స్ ఉంటాయి, అమోనియా దానిలో కొన్ని థింగ్స్ ఉంటాయి, అది కొద్దిగా హానికారకం ఎక్కువ అవుతుంది. అండ్ రూమ్ ఫ్రెషనర్స్ వల్ల కొన్ని కెమికల్స్ ఉన్నాయి దీనిలో, అండ్ the vapour ఫామ్లో ఉంటుంది కదా, సో మనకి కంట్రోల్ లేదు. Suppose if you I have a phenyl దానిలో ఉంది, ఇక్కడ పడిపోయింది అంటే I can wash that.
అవును
దీనికి ఒక్కసారి స్ప్రే కొడితే మనకి ఎంత ఎంత పోయింది, I cannot wash that.
అంతే
So that is the problem here. So it stays back in your atmosphere only, and it is constantly you are taking that. So somewhere we're in for a problem.
అంతే.